బెండకాయ వేపుడు ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఆయిల్ వేసుకొని, తిరగమాత గింజలు వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, అందులోకి కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. హే, చిట్టి తల్లి వచ్చింది. చిట్టి తల్లి బుజ్జి తల్లిని ఎత్తుకొచ్చింది. ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అట్లా కాసేపు బాగా వేగిన తర్వాత జిగురుపోద్ది. జిగురుపోయిన తర్వాత మిరప్పొడి వేసుకోవాలి. మిరప్పొడి వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. మళ్ళీ కలుపుకోవాలి. ఉంటే పప్పుల పొడి వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు.